హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మేరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మేరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మేరుమన్నా, వాక్య వాగ్దాన సమయం, ఓ మేరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. Omerumanna ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవాది దేవుని మహిమ చేత, ఆయన కృప చేత క్షేమమే కదా ప్రియులారా. మరి ఈ దినం దేవుడిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాము. మనం వినడం మాత్రమే కాకుండా ఇతరులకు కూడా పంచిపెట్టి ఆశీర్వదించబడదాం రండి. లేవీయకాండం 24వ అధ్యాయము 2వ వచనము, దీపము నిత్యము వెలుగుచున్నట్లు ఇశ్రాయేలీయులకు ఆజ్ఞాపించుము. Leviticus 24:2, command the Israelites to bring you clear oil of pressed olives for the light so that the lamps may be kept burning continually. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలన్నీ కూడా మనం చూసినట్లయితే ప్రభు ఆజ్ఞాపించిన రీతిలో ఇశ్రాయేలు ప్రజల సమస్తాన్ని కూడా చేయవలసిందని మోషే ద్వారా ప్రభు ఆజ్ఞాపించారండి. దీపము నిత్యము వెలుగుచుండునట్లు ఇశ్రాయేలీయులకు ఆజ్ఞాపించమని చెప్పి ప్రభు సెలవిచ్చారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఇంగ్లీష్లో నేను చదివిన రీతిగా అందుకొరకు ఒలీవ నూనెను అచ్చము దంచి తీసిన ఒలీవ నూనె క్లియర్ ఆయిల్ని తీసుకుని రమ్మని చెప్పి ఇక్కడ తెలియచేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దీపము నిత్యము వెలుగుచుండాలి. ప్రియులారా, దీపము ఎవరు? యేసుక్రీస్తు వారండి. ఆయన నిత్యము కూడా లోకంలో ప్రకాశిస్తూ ఉన్నట్లుగా ఆయనకు మరి ప్రతిబింబంగా నీవు లోకంలో ప్రకాశించాలని చెప్పి దేవుని యొక్క వాక్యం తెలియచేస్తా ఉంది. నూనె పవిత్రమైన ఆత్మకు సాదృశ్యంగా ఉన్నట్టుగా మనం చూస్తున్నాము. దీపము ప్రభువుకు సాదృశ్యంగా ఉన్నట్లుగా చూస్తున్నాం. ప్రియులారా, లోకంలో మరి దీపం నిత్యము వెలగాలి అంటే యేసు యొక్క సువార్త, ఆ వెలుగు సువార్త లోకానికి ప్రకటించబడాలి. దానికి నువ్వు సాధనం కావాలి. అందుకోసం నువ్వు ప్రయాసపడాలి. ఆత్మ సంబంధమైన ఆ వెలుగును ప్రియులారా నీలో నుంచి ప్రభు ప్రకాశింపచేసేటట్టుగా నువ్వు నిత్యము దేవుని కొరకు వెలుగుచూ ఉండేవారిగా ఉండాలి. యేసు క్రీస్తును నీలో నుంచి ప్రతిబింబ చేయాలి అని చెప్పి వాక్యాన్ని బట్టి తెలియచేస్తూ ఉన్నాను ప్రియులారా. ఎందుకంటే పరిశుద్ధ లేఖనంలో హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చూస్తే 1వ అధ్యాయం 9వ వచనంలో, నీ దేవుడు నీ తోటి వారందరికంటే నిన్ను హెచ్చించినట్లు ఆనంద తైలంతో నిన్ను అభిషేకిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అవును, ఆత్మ సంబంధమైన ఆ యొక్క ఆశీర్వాదాలు మనం సొంతం చేసుకొని ప్రభు యొక్క సన్నిధిలో మరి ఆ నూనెను అనగా ఆత్మను, మరి పరిశుద్ధాత్మను మీలో కృమ్మరించి ప్రభువును తనలో నుండి మనలో నుండి ప్రకటించుకునేటట్టుగా ప్రభు సహాయం చేస్తాడు. కాబట్టి ఈరోజు నీ మాట ఎందుకు చెప్తున్నారంటే, దీపము నిత్యము వెలుగుచూ ఉండాలి. ఇది ఒక ఆజ్ఞ అండి. ప్రభు మనలో నుండి ప్రకాశిస్తూ ఉండాలి. ఆయనకు మాదిరికైన మనం బిడలముగా మనము లోకంలో వెలుగుచు అనేక మందిని ప్రభు కొరకు వెలిగించే వారిగా ఉండాలని చెప్పి తెలియచేస్తూ, వెలుగు సంబంధులుగా జీవించాలని తెలియచేస్తున్న మాటలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియ పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ కూడా ఆత్మతో నింపి, ఆత్మాభిషేకం చేత నింపి, ఆనంద తైలముతో నింపి నడిపించటానికి పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం మనకందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన అభిషేకం మీకు కలుగును గాక. మరి మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయం 25వ వచనము, మీ దేవుడైన యెహోవా మీరు అడుగు పెట్టు దేశమంతటి మీద మీ బెదురు మీ భయము పుట్టించును. దేవునికి మహిమ కలుగును గాక. మనము ఎక్కడ ఉంటే అక్కడ మనలను బట్టి శత్రు భయపడేటట్టుగా చేస్తాడట. అటువంటి గొప్ప వాగ్దానం ప్రభు నీకు ఇచ్చారు. మరి దీన్ని సొంతం చేసుకునండి, ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు. మహిమగల దేవుడిగా మా బిడ్డలను దర్శించి దీవించి ఆశీర్వదించండి ప్రభు. నీ కృపలో భద్రపరచండి ప్రభు. దీపము నిత్యము వెలుగుచుండాలని ఆజ్ఞాపించావు ప్రభు. మా దీపాలు వెలుగుచుండాలి, మాలో మీరు వెలుగుగా ప్రకాశిస్తూ ఉండాలి. మేము లోకానికి నిన్ను అయినా తండ్రి ప్రకాశింపచేసే సాధనాలుగా ఉన్నట్లుగా కృప చూపించమని వేడుకుంటున్నాను తండ్రి. అందుకొరకు పవిత్రమైన ప్రభ పరిశుద్ధాత్మ శక్తిని ప్రభు మా పైన కృమరించమని వేడుకుంటున్నాను. నీ రక్తంతో మమ్మల్ని కప్పమని వేడుకుంటున్నాను. నీ అభిషేకం చేత ఆనంద తైలంతో మమ్మల్ని అభిషేకించమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్ర. మేము నీ అభిషేకం చేత నింపబడి లోకంలో ప్రకాశించే వారిగా ఉన్నట్లుగా సహాయం చేయండి ప్రభా. నాయనా తండ్రి, మందకు మాదిరికరమైన బిడలం వల్లే నీకు మాదిరికరంగా ఈ లోకంలో జీవించడానికి సహాయం చేయండి. దేవానికి వందనాలు. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో నీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా దినాన్ని బట్టి నాయన బహుభయంకరమైన పరిస్థితుల్లో ఉంటే, చీకులో ఉంటే, చింతలో ఉంటే ప్రభా నాయన తండ్రి ఘోరమైన స్థితిలో ఉంటే యేసు రక్తం చేత బిడ్డలను కప్పుచున్నాను, విడుదల కలుగును గాకని ప్రకటిస్తున్నాను. నీ సహాయం మెండుగా అనుగ్రహించి నడిపించమని ప్రభా నీ కృపలో మమ్మల్ని భద్రం చేయండి. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించండి. యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికీ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a blessed day. God bless you.